ఇంజరం పరిసర ప్రాంతాల ప్రజలకు ప్రముఖ వైద్యులు దుడ్డు సత్యనారాయణమూర్తి చేసిన సేవలు ఎనలేనివని పలువురు వక్తలు కొనియాడారు. ఆదివారం ఇంజరం కళ్యాణ మండపంలో కాకరపర్తి వెంకట్రావు అధ్యక్షతన వైద్యులు దుడ్డు సత్యనారాయణమూర్తి సంతాప సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఓలేటి రమణమూర్తి మాట్లాడుతూ వైద్యులు సత్యనారాయణమూర్తి సుమారు యాభై ఏళ్ల పాటు విశేష వైద్య సేవలు అందించారని కొనియాడారు. దాట్ల దేవదానం రాజు మాట్లాడుతూ యాభై ఏళ్ల క్రితం ఎటువంటి వైద్య సదుపాయాలు లేని సమయంలో ఆయన ఎంతో కష్టపడి ఎంబీబీఎస్ చదివి తన గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో పనిచేశారన్నారు. గ్రామ సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ ప్రజలందరినీ తమ కుటుంబ సభ్యులుగా భావించి ఎటువంటి లాభాపేక్ష లేకుండా తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించిన మహామనిషి సత్యనారాయణమూర్తి అన్నారు. వేగేశ్న భాస్కర్ రాజు, ద్విభాష్యం నాగేష్ బాబు, ఎన్ విశ్వనాథం, మధునాపంతుల సత్యనారాయణమూర్తి, తాతపూడి ప్రసాదరావు, ఆకెళ్ల నాగేశ్వరరావు, సిఎస్ఆర్ కృష్ణమూర్తి, మధునాపంతుల చంటి, కాకరపర్తి సుబ్రహ్మణ్యం, పాలంకి సుబ్బరాయ శాస్త్రి, చేదూరి అరవింద్ తదితరులు దుడ్డు సేవలను కొనియాడారు.
ఇంట్లో పువ్వులు పెడతారు రెండు చెప్తే పదిసార్లు.
గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తర్వాత దాట్ల దేవదానరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తదుపరి ద్విభాష నగేష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
ఆ ఏర్పాటు చూడాలి. అరే ఇతను ప్రకాష్ రాశాడు అక్కడ అశ్విని వాళ్ళు దాంట్లో ఎంత మీరు ప్రతి వారు ఒక మాట ఆ బోర్డు చదివి ఆయన యొక్క విషయాలన్నీ మీరు తెలుసుకుంటారని నేను చరిత్రకరణం కాకుండా ఉండడం కోసమని నేను చెప్తున్నాను మీకు. ఆయనలో ఉండి ఎప్పుడైనా సరే వారి యొక్క మంచి గుణాలు అనేటువంటి దాన్ని మనం చెప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడు గుడ్డువారు దొంగ విషకుడు వైద్యం అనేటువంటిది వారికి ఉచితంగా చేసేటువంటి వైద్యం, దాన్నే మన డాక్టర్ గారు కంటిన్యూ చేస్తూ నువ్వు ఏమిచ్చావు ఇవ్వలేదు అనేటువంటి.
ఎప్పుడు చూడలేదు. ఎవడైనా పట్టుకొచ్చి ఒకవేళ ఇస్తే అక్కడ ఒక డెస్క్ మీద ఏదో పత్రం దాని లోపల పెట్టేవాడు ఆయన నేను ఎరుగుతున్నాను బాగా. అంచేత డబ్బు విషయంగా ఆయన ఎప్పుడూ చూడలేదు. ప్రేమ అభిమానం అర్ధరాత్రి వేళ ఫోన్ చేసినా సరే రే నేను వచ్చేస్తున్నానని ఎవరినో తీసుకుని రావడం, ఈ మధ్య ఒంట్లో బాగోలేకపోయినా కూడా నేను రమణమూర్తి ఇంటికి వెళ్ళాల్సింది తప్పదు అనేటువంటి స్థితిలో ఎవరినో తీసుకుని వచ్చి వైద్యం చూసి అన్నారు. అటువంటి వ్యక్తిని మరి నేను ఎలా మర్చిపోగలను? ఏ ఏ క్షణమైనా సరే క్షమించాలని గట్టిగా మాట్లాడాను.
కుటుంబ వారు దుడ్డువారి కుటుంబానికి ప్రత్యేక సంతాప దినం తెలియజేస్తూ, ముఖ్యంగా మనకి ప్రతి మనిషి కూడా తల్లి, తండ్రి, అలాగే గురువు, మూడోది దైవం అనే సూత్రాల మీద ప్రతి ఒక్కరూ జీవనాధారం సాగిస్తారు. యాక్చువల్గా దైవం దైవం అంటే నిజంగా మనం దండం పెట్టుకుంటాం, దేవుడు ఎక్కడ ఉన్నాడో అది ఎవరికీ తెలియదు. కానీ ఆ దైవాన్ని ఎక్కడ చూడగలుగుతాం అంటే ఒక డాక్టర్ గారి దగ్గరే చూడగలుగుతాం.
నాకు తెలిసినంత వరకు స్వగ్రామంలో చేసిన చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కల్లా మన దుడ్డు సత్యనారాయణమూర్తి గారే ఈ గ్రామంలో ఈ గ్రామాన్ని సొంత గ్రామం చేయటం, అతి తక్కువ ఫీజు, ఫీజు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. అతి తక్కువ ఫీజు అంటే మనకి వస్తుంది నాలుగు వందలు ఐదు వందలు వసూలు చేసిన రోజుల్లో కూడా వంద నూట యాభైకి వైద్యం చేశారంటే అదొక మన చుట్టుపక్కల గ్రామాల అందరూ అదృష్టం. ఆయన లేకపోవడం మనందరికీ కూడా తీరని లోటు. నాకు ఒక నెల పదిహేను రోజుల క్రితం నాకు ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన వైజాగ్ నుంచి హాస్పిటల్లో ఉన్నారని, హాస్పిటల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ఫోన్ చేశారు. అప్పటి వరకు నాకు ఆయన వైజాగ్ హాస్పిటల్లో ఉన్నట్టు తెలియలేదు. ఏదో చిన్న సమస్య ఉంటే ఫోన్ చేశారు. అప్పుడు అప్పుడు చెప్తున్నారు ఇలాగ అప్పుడే రెండు నెలల నుంచి డయాలసిస్ చేసి మూడు నెలల నుంచి డయాలసిస్ చేసి వెళ్తామని చెప్పారు. లాస్ట్కి మనం ఆయన ఏమో మామూలుగా కలు తిరిగి ఎందుకు వస్తారని పిలిచాము, కానీ దురదృష్టం మనం వెంటాడింది.
ఆయన హాస్పిటల్ దగ్గర లేకపోయినా కూడా బై ఫోన్లో ట్రీట్మెంట్ చేసేవారు. ఆయన చెప్పిన స్పెల్లింగ్ ఎప్పుడైనా మాకు చదువు తక్కువ, ఆ స్పెల్లింగ్ మాకు తెలియకపోతే రెడ్డి గారు కొట్టు దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేయనివారు. రెడ్డి గారు కొట్టు దగ్గరికి వెళ్ళే లోపల ఆయనే ఫోన్ చేసేసేవారు, నాగేశ్వరరావు వస్తాడు పలానా మందులు ఇయ్యి అంటే. ఒక పేషెంట్పై ఆయనకున్న కమిట్మెంట్కి ఇది నిదర్శనం. అందుకే ఆయనంటే మన గ్రామానికి ఒక ధైర్యం. ఈవేళ మనం ఆ ధైర్యాన్ని కోల్పోయాం.
ఆయన ఎంత బెస్ట్ డాక్టర్ అంటే ఆయన కష్టం అని చెప్పిన తర్వాత బతికిన వాళ్ళని చూడలేదు, ఆయన ప్రాబ్లం లేదని చెప్పిన తర్వాత ప్రమాదం జరిగిన వాళ్ళు లేరు. అంటే ఆయన డయాగ్నోసిస్ అంత గొప్పగా ఉండేది. ఆయన ఓన్లీ the best డాక్టరే కాదు, స్మార్ట్ డాక్టర్ కూడా. ఆయన డెబ్బై ఐదేళ్ళ వయసు వచ్చేదాకా కూడా ఇన్షర్ట్ చేసుకుని మెడలో ఒక స్టెథోస్కోప్ వేసుకుని ఆయన వైద్యం చేస్తుంటే ఆయన చూస్తే ఆయన మందులు వేసుకోకముందే మాకు రోగం తగ్గిపోయింది. అది ఈ గ్రామానికి ఆయన అంటే.
Andhra Pradesh సరిపోయింది, పెద్దగా వైద్యరంగం విస్తరణ కాలేదు. ఆ రోజుల్లో మరి దుడ్డు సత్యం గారు ఎంబీబీఎస్ ఒక శాస్త్రీయ పద్ధతిలో ఆయన ఎంబీబీఎస్ పూర్తి చేసి ఆ అలోపతి వైద్యానికి కాకుండా తన ఊళ్ళో ఉండాలని, నిజానికి ఆ సందర్భంగా కొంచెం ప్రయత్నం చేసుకుంటే ఎక్కడైనా మంచి గవర్నమెంట్ వైద్యులుగా కూడా వెళ్ళిపోయే అవకాశం ఉండు. అయితే తన ఊరికి చెందినటువంటి జనం మధ్య ఇక్కడ వైద్య సదుపాయాలు అందజేయాలనేటటువంటి ఒక మహదాశయంతో ఆయన ఈ.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సొంత భవనంలో వారు గురువుగా భావించేటువంటి సూర్యప్రకాశ్రావు గారు, డాక్టర్ సూర్యప్రకాశ్రావు గారు అప్పట్లో రంగరాయ మెడికల్ కాలేజీ ప్రొఫెసర్గా ఉండేవారు. అదేవిధంగా హాస్పిటల్ నిర్మాణంలోనే కలిసి వారి తమ్ముడు ఆయన దుడ్డు సూర్యప్రభ గారు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవారు. అదేవిధంగా ఏదైనా హాస్పిటల్లో ఆపరేషన్లైనా ఆయనకి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి కుటుంబానికి తోడు నీడగా అన్ని విధాల అండగా అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారు సూర్యప్రభ గారు. సత్యం గారు, డాక్టర్ సత్యం గారికి ఖచ్చితమైన రోగ నిర్ధారణ చేసి తగిన చికిత్సను అందించే పేద ప్రతినిధిగా మా గ్రామంలో పేరు ఆయనకి. ఆత్మీయమైన పలకరింపు, స్నేహశీలత ఆయన సహజ. కళా సాంస్కృతిక రంగాల పట్ల కూడా ఆసక్తి కలగారు. స్వతహాగా మంచి నటులు కూడా. వారి నిస్వార్థ సేవకు మా గ్రామ ప్రజలందరి అందరి హృదయాల్లో దేవుడిగా ఆరాధించడమే వారి వారి నిదర్శనం.
రోగనాశముల్ రోగులను రోగుల రోగనాశముల్ పెక్కులు సల్పి నిల్పే కడు వెచ్చరికమ్మున వేల జీవముల్ మృక్కెద మృక్కెదనట్టి ధీవరుని పూర్ణ విశారదు
మూర్తికి మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా చూడండి, ఆంగ్ల వైద్యం లేదు. అలా ఉండి కూడా ఎవరు కూడా డబ్బులు సంపాదించలేరు. శాస్త్రం ఏం చెప్తుందంటే డాక్టర్ కానీ, జ్యోతిష్యుడు కానీ, న్యాయశాస్త్రం చదువుకున్న వాడు కానీ నిజం చెప్తే వాళ్ళు డబ్బులు రాణించలేరు. ఎవరైనా తన దగ్గరికి వస్తే ఈ పని అయిపోతుంది అంటేనే ఆయన దగ్గరికి వెళ్తారు. అవ్వదు అంటే ఆయన దగ్గరికి ఎవరు రారు. అలాగే.
నిజానికి ఈవేళ ఎవరు ఏం మాట్లాడక్కర్లేదు. అక్కడ బ్యానర్గా పెట్టినటువంటి ఆ సాహిత్యం అంటే ఆ యథార్థం లేదా ఆ సత్యం అదంతా చదివి వినిపించేస్తే సరిపోయింది. సత్యం గారి తాలూకు పూర్తి విరాట్ రూపాన్ని అంతా ఆయన ఆ స్క్రిప్ట్ ఎవరు రాశారు చాలా చక్కటి స్క్రిప్ట్ ఉందిగా వాళ్ళని కోరుకున్నాను. ఉన్నట్లయుండి ఆ తడికి నరులను నామ చేర్చు క్రియ, ఉన్నట్లయుండి ఆ తడికి నరులను నామ చేర్చు క్రియ పెసపోతున్నట్లయుండి కాలము వయసు పుచ్చి మోసము తెచ్చు. జీవితం ఒక పడవ ప్రయాణం లాంటిది అనుకుంటే పడవలో మన ఎఫర్ట్ ఏమి ఉండదు, కాసేపటికి అవతల చేరిపోతాం, మధ్యలో దిగిపోవడం ఉండదు. అంటే మధ్యలో దిగిపోయామంటే అక్కడితో మనకి అవతల ఒడ్డు వచ్చేసింది అర్థం. సరిగ్గా పదకొండు సంవత్సరాల క్రితం సప్తతి మహోత్సవం అత్యద్భుతంగా మన పిల్లలు జరిపారు. మీ అందరం కూడా ప్రసంగించాం. సత్యం గారు వస్తుతః ప్రఖ్యాత.
వారి ఆయుర్దాయం కనుక ఉన్నట్టుంటే వారు ఖచ్చితంగా బతికి తీరుతాడు, అప్పుడే హాస్పిటల్కి వస్తాడు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. సంపద సంపద అనేటువంటి నిర్వచనానికి మా అన్నగారే కా నిదర్శనం. ఎందుచేతనంటే సంపద అంటే అందరూ డబ్బు అని అనుకుంటారు. సంతాన లక్ష్మి, విద్యాలక్ష్మి, సంపద అంటే ఇన్నున్నాయి. ఎందుచేతనంటే మా అన్నయ్య గారి పిల్లల్ని ఎంఎస్సి చదివించడానికి మద్రాస్లో జాయిన్ చేశారు.
సంపదలు ఆత్మానందం అనేటువంటి మూడు కనిపిస్తారు.
ఏమాత్రం మనసుకి అంగీకారం కాలేదు. సత్యం అన్నయ్య అని నేను ఆత్మీయంగా పిలుచుకునే ఆ వ్యక్తికి సంస్మరణ సభ ఏమిటి అనిపించింది. అంటే సత్యం అన్నయ్య మరణాన్ని ఈ క్షణానికి కూడా నేను ఇంకా అంగీ అంగీకరించలేకపోతున్నాను. కానీ మనసులో ఉండేటటువంటి బాధ పది మందితో పంచుకుంటే తగ్గుతుందనేటువంటి సత్యాన్ని గుర్తించి నన్ను ఈ సభకి రమ్మని సోదరుడు వెంకట్రావు ఆహ్వానిస్తే వచ్చాను. ప్రతి సెకండు కూడా ప్రపంచంలో ఏదో మూల ఏదో ఒక మరణం సంభవిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి తాలూకు సన్నిహితులు, స్నేహితులు, బంధువులు.